ప్రహరీ లేని వసతి గృహం. అనంతగిరిలో వైద్య విద్యార్థులు రక్షణ కరువు. కనీసం ప్రహరీ గోడ ఏర్పాటు చేయలేని స్థితిలో అధికారులు. అనంతగిరిలో చిరుత సంచార వార్త వార్తతో భయం భయంగా గడుపుతున్న విద్యార్థులు. జిల్లా కలెక్టర్ ప్రత్యేక చొరవ తీసుకోవాలంటున్న విద్యార్థులు తల్లిదండ్రులు. సరే, అంటే ఇప్పుడు మనం చిరుతపులి పక్కన పెడదామండి. నన్ను అడిగితే చిరుతపులి పెద్ద డేంజర్ ఏం కాదు, ఎందుకంటే దానికన్నా మనుషులే డేంజర్. చిరుతపులి కన్నా మనుషులే డేంజరు. తాగిన నా కొడుకులో లేకపోతే ఎవడో వేస్ట్ గాడు ఎవడో ఒకడు లోపలికి వచ్చేస్తే వసతి గృహంలోకి పాములు రావచ్చు, దొంగలు రావచ్చు, చిరుతపులే రావాలి ప్రత్యేకంగా. అంటే ప్రభుత్వాలు ఎట్లా ఉన్నాయంటే కనీసం వసతి గృహాలకి ఒక ప్రహరీ గోడ గోడ కట్టలేని దీనస్థితిలో మన ప్రభుత్వాలు ఉన్నాయి. మీరు మూసి కోసం లక్ష కోట్లు పెడతారు, ఇంకో దానికోసం ఇంకో లక్ష కోట్లు పెడతారు, కానీ మన వసతి గృహాలకి మాత్రం కనీసం ప్రహరీ గోడలు కూడా కట్టలేని దీనస్థితిలో ఉంది మన రాష్ట్రం. ఏం చేస్తాం, మన పాలకులు ఇలాంటి దౌర్భాగ్య పాలకులు, దరిద్ర పాలకులు మనకున్నారు. vikarabad జిల్లా కేంద్రంలోని అనంతగిరి అడవి ప్రాంతంలో ఉన్న ప్రభుత్వ మెడికల్ కళాశాల వసతి గృహం సమస్యల సుడిగుండంలో చిక్కుకుంది. అనంతగిరికి వేలాది మంది పర్యాటకులు వస్తుంటారు. అయితే పర్యాటకుల ముసుగులో ఆకతాయిల అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా పేరుగాంచిన అనంతగిరి అడవి ప్రాంతంలోని టీబీ హాస్పిటల్ భవనంలో నూతన ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రభుత్వం ప్రారంభించింది. అక్కడే ఉన్న మరో పాత భవనానికి మరమ్మతులు చేసి మెడికల్ విద్యార్థినులకు వసతి గృహంగా మార్చారు. కానీ వసతి గృహానికి కనీసం సీసీ కెమెరాలు లేవు, ప్రహరీ గోడ లేదు. విద్యార్థినులు ఉండే వసతి గృహం పక్కనే ఆకతాయిలు మద్యం తాగుతూ నానా హంగామా సృష్టించే అవకాశం ఖచ్చితంగా ఉంది. లేకపోలేదు కదా, ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే తాగుడు, డ్రగ్స్, ఈ సంఘ ఈ అసాంఘిక కార్యకలాపాలు అంటారు చూసారా, వాటన్నిటికీ vikarabad అనంతగిరి పెట్టిన కోట. క్యాపిటల్ ఆఫ్ హైదరాబాద్ అదే, సారీ క్యాపిటల్ ఆఫ్ తెలంగాణ. ఈ అసాంఘిక కార్యకలాపాల క్యాపిటల్ ఏంటంటే vikarabad, అనంతగిరి, మొయినాబాద్. ఆ ఫామ్ హౌస్ల దగ్గర వీటి దగ్గర జరిగే పని ఏంటంటే వీకెండ్స్, ఒకప్పుడు వీకెండ్స్ ఉన్నాయి, ఇప్పుడు వీక్ డేస్లో కూడా ఎప్పుడు పడితే అప్పుడు సాయంత్రం కూర్చొని తాగాలి, తినాలి, డ్రగ్స్, అమ్మాయిలు, రేవ్ పార్టీలు, ఇవే అక్కడ జరుగుతుంది. అట్లాంటి వాడు తాగిన ఎదవలు ఎవరన్నా ఇటు పోతే ఏంటి పరిస్థితి? తర్వాత బాధపడి ఏం ఉపయోగం? రాష్ట్రం నలుమూలల నుండి vikarabad ప్రభుత్వ మెడికల్ కళాశాల చదువుకోవడానికి వచ్చిన విద్యార్థులు భయం గుప్పెట్లో ఉండాల్సిన పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం ఉన్న వసతి గృహం వంద మీటర్ల దూరంలోనే హత్యలు జరిగిన ఘటనలు కూడా గతం అనేకం వెలుగు చూశాయి. అయితే పక్కన ప్రభుత్వ ఆసుపత్రి భవన నిర్మాణం కొనసాగుతుంది. అందులో పనిచేసే కూలీలు అక్కడే ఉంటూ పనులు చేసుకుంటున్నారు. కావున కనీసం వసతి గృహానికి ప్రహరీ గోడ ఉంటే రక్షణగా ఉంటుంది. కానీ అధికార నిర్లక్ష్యానికి జరగరాని జరిగితే బాధ్యులెవరు? జరగరాని జరిగిన తర్వాత బాధపడే కంటే ముందే వసతి గృహానికి ఓ ప్రహరీ గోడ, ఓ సీసీ కెమెరా పెడితే ఏమైనా నష్టమా? అవి కూడా పెట్టుకోలేని దీనస్థితిలో ఉన్నామా మనం? ఉంటే చెప్పండి, అవి కూడా పెట్టుకోలేని దీనస్థితిలో మన ప్రభుత్వాలు ఉన్నాయి. మా ఎమ్మెల్యే ఉన్నాడు ఇక్కడ, మా స్థానిక ఎమ్మెల్యే కనీసం ఒక ప్రహరీ గోడ కూడా కట్టించలేడు ప్రభుత్వంతో ఫైట్ చేసి, లేకపోతే ఒక సీసీ కెమెరా ఆయన సొంత ఖర్చులతో కూడా పెట్టించలేని దీనస్థితిలో ఉన్నాడో చెప్పండి. అందరం జోలు బట్టి తీసుకొచ్చి ఇస్తాం.
గత వారం రోజులుగా అనంతగిరి అటవీ ప్రాంతంలో చిరుతపులి సంచరిస్తుందని సోషల్ మీడియాలో వీడియోలు వైరల్ కావడంతో ప్రభుత్వ వైద్య కళాశాల విద్యార్థులు భయంతో వణికిపోతున్నారు. అడవిలో ఏర్పాటు చేసిన వైద్య కళాశాలలో వసతి గృహానికి ప్రహరీ గోడ లేకపోవడంతో భయం భయంగా గడపాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. ఇప్పటికైనా అధికారులు, పాలకులు స్పందించి కనీసం తాత్కాలిక ప్రహరీ గోడ ఏర్పాటు చేసేందుకు చర్యలు చేపట్టాలని కోరుతున్నారు.